మృత్యోర్ముక్షీయమామృతాత్.
వెళ్ళండి. ఏంటి వెళ్ళండి.
భలే వస్తుందండి వీడియో మాత్రం.
చాలా అందంగా చెక్కారు.
మెడికల్ చెకప్ అది చేస్తారండి. పక్కన ఆదివాసీ రెండు వేల కేజీలు ప్యూర్ సిల్వర్ తో తయారు
అదేంటి అలవా? ఇద్దరు ఒకళ్ళు ఒంటి మీద ఒకళ్ళు బాగా కూర్చున్నారు. జాజి కొమ్మ జారని గోల్డెన్. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన గణపయ్యకి బాయ్ బాయ్ చెప్పేస్తున్నామండి. Bye bye Ganesha, bye bye Ganesha అనేసి నిమజ్జనం చేసేసాము. సో ఆ వ్లాగ్ ఉంటుంది, గణపయ్య నిమజ్జనం. అలాగే వైజాగ్ మాది, వైజాగ్లోని వెండి విగ్రహం పెట్టారు. రెండు వేల కేజీల వెండి విగ్రహం పెట్టారు. సో అది వెళ్ళామన్నమాట. అందరూ నిమజ్జనం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాము. అదంతా కూడా వీడియో షూట్ చేశాను. ఇంకా మరుసటి రోజు మేమందరం కూడా అందరం గెట్ టుగెదర్ అయ్యి భోజనాలు అవి పెట్టుకొని పిల్లలతో ఆటపాటలతో సరదాగా సందడి చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అదంతా కూడా వీడియోలో ఉంది. ఇంకా ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే అందరికీ ఒక ఉపయోగపడే విషయం చెప్తానండి. ఎప్పుడైనా ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే నూట ఎనిమిది సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఉంటాను. నాకు కానీ పిల్లలకు కానీ మా వారికి కానీ ఎప్పుడైనా సరే హెల్త్ కొద్దిగా ఎక్కువగా డిస్టర్బ్ అయితే మాత్రం అలా జపిస్తూ ఉంటాను అన్నమాట. ఏ అదొక నమ్మకం అంతే. సిరికి బాగోలేదనేసి ఇప్పుడు ఇది నేను చేస్తున్నాను. మీ ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే ఇలా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఏంటి అంటే మా అపార్ట్మెంట్లో గణపయ్య మండపం పెడతారు కదా, పెట్టినప్పుడు ఎన్ని రోజులు పెడతారు, ఐదు రోజులు కానీ మూడు రోజులు కానీ పెడితే ఉదయం పూట సాయంత్రం పూట పంతులు గారు వచ్చి ఇలా పూజ చేస్తారు. మనం కావాలంటే ఒక నైవేద్యము నైవేద్యాలు కానీ ఏవైనా వండేసి అక్కడ స్వామి ముందు పెట్టి ఇలా పూజ చేయించుకోవచ్చు. ఇక్కడ ఆ రోజు దేవి గారి ఫ్యామిలీ అలాగే ప్రశాంతి వాళ్ళ ఫ్యామిలీ పూజ చేయించుకుంటున్నారు. మనం కావాలంటే ఒకవేళ పూజ చేయించుకోలేని వాళ్ళు ఇలా వెళ్ళి అక్కడ కూర్చొని స్వామి పూజను కళ్ళతో చూడొచ్చు అనమాట. అంటే చేయించుకోకపోయినా జస్ట్ చూసినా కూడా మంచిదే కదా. సో అందుకనే ఆ రోజు మేము అలా కూర్చొని చూస్తున్నాము. ఇంకా ఇది ఇంకా ఇక్కడి నుంచి నిమజ్జనం అనమాట. ఇక్కడి నుంచి అందరం కూడా కార్లు అవి తీసేసామండి. ఎవరి కారు వాళ్ళు తీసేసి అందరం కూడా వెళ్ళామన్నమాట. అయితే ఇంకా రావాల్సిన వాళ్ళు ఇంకా రావాలి కదా, రాలేదని నేను ఏం చేశానంటే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాను. ఫస్ట్ ఫ్లోర్లో చిత్ర వాళ్ళు వాళ్ళ ఇంట్లో గణపయ్యని తొమ్మిది రోజులు పెట్టుకున్నారు. సో రోజుకి ఏదో ఒక సందడి అయితే వాళ్ళ ఇంట్లో ఉంటుంది. నాకు కుదిరినప్పుడల్లా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో ఆ రోజు చిత్రకి కొంచెం స్పెషల్ డే అనమాట. సో అందుకనే తను శారీ కట్టింది. మేము అక్కడ అలా అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా వీళ్ళ ఇంట్లో ఉన్న గణపయ్య కూడా చాలా బుజ్జిగా క్యూట్గా ఉన్నాడండి. వీళ్ళైతే వీళ్ళు ఫస్ట్ ఉండేది ముంబైలో అనమాట. ముంబైలో చాలా గ్రాండ్గా చేస్తారట వినాయక చవితి ఉత్సవాలు. సో వాళ్ళు అది మిస్ అవ్వకుండా ఉండడానికి వాళ్ళ ఇంట్లో తొమ్మిది రోజులు కంపల్సరీ ఉంచుతారట ఎవ్రీ ఇయర్ కూడా. ఆ తొమ్మిది రోజులు రిలేటివ్స్, ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ ఇంకా వచ్చి దర్శనం చేసుకొని ఏదో సమ్ గెట్ టుగెదర్లా మీట్ అవుతారట. ఇంక తొమ్మిది రోజులు వాళ్ళ ఇంట్లో ఈ హడావుడైతే ఉంటుంది. ఇంకా కాసేపు వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేసాము. స్పెండ్ చేసేసి సెల్ఫీ వీడియోస్ అవి తీసేసుకున్నాం, ఫొటోస్ అవి తీసేసుకున్నాము. ఇంకా కిందకు వచ్చేసరికి అందరూ రెడీగా ఉన్నారు. ప్రసాదాలు నైవేద్యాలు కూడా తెచ్చారన్నమాట. అందరం కూడా అక్కడ కూర్చొని కాసేపు అవన్నీ కూడా కప్పుల్లో వేసి అందరూ షేర్ చేసుకొని తిన్నారు. ఇంకా జెంట్స్ అందరూ కూడా గణపయ్యని పెద్ద ఇన్నోవా కారులో వెళ్ళిపోయారు. ఇప్పుడు దేవి గారు అంటే లేడీస్ అనమాట, మేము ఆడవాళ్ళం అందరం కూడా దేవి గారు డ్రైవ్ చేస్తున్నారు. ఐదుగురం కూడా ఒక కారులో వెళ్ళిపోయాము. అపార్ట్మెంట్లో మేము అందరం కలిసి ఇలా బయటికి వెళ్ళడం ఇదే చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అందరం గెట్ టుగెదర్ అవ్వటం కూడా రేర్గా జరుగుతూ ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా వినాయక చవితికి ఈ ఇవన్నీ అందరం కూడా గెట్ టుగెదర్ అయ్యి బాగా సంతోషంగా ఉత్సవాలు అవి జరుపుకొని హ్యాపీగా ఉంటామన్నమాట. ఇంకా మేము ఏంటంటే చూ ఇంకా స్టార్ట్ అయ్యాము, నెమ్మదిగా స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము గణపయ్య ననిపేది వచ్చేసి మాది వైజాగే కదా, వైజాగ్లో బీచ్ ఈజీగా ఉంటుంది కదా, సో అందుకని ఇప్పుడు డైరెక్ట్గా ఆర్కే బీచ్కి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఈ సంవత్సరం అయితే గ్రహణం ఉంది కదా, అందుకనే కంపల్సరీ తొమ్మిది రోజులు మాత్రమే ఏ విగ్రహాలు మండపాలు పెట్టినా కూడా తొమ్మిది రోజులు మాత్రమే ఉంచాలంటండి. సో విగ్రహాలు అనపడం అయితే తొందర తొందరగా అయిపోద్ది ఈ సంవత్సరం. ఇంకా అందరం కూడా ఆర్కే బీచ్కి వచ్చాం. మేము కొంచెం లేటుగా వచ్చామన్నమాట, అంటే కొంచెం నెమ్మదిగా రావాలి కదా, అందుకే లేటుగా వచ్చాం. దానివల్ల కొంచెంసేపు కన్ఫ్యూజ్ అయ్యాము, ఎవరు ఎక్కడ డ్రాప్ అయ్యారు ఏంటి అని. తర్వాత కాసేపటికి తేరుకొని మా కార్ డిక్కీలు అంటే దేవి గారు డ్రైవ్ చేస్తున్న కార్ డిక్కీలో చిన్న చిన్న బొమ్మలు ఈ ఉంటాయి కదా, గణపయ్య దగ్గర పెడతారు కదా ఆకుపత్రి, ఆ ఆకుపత్రి అన్నీ కూడా తీసామన్నమాట. ఇంకా అందరూ కూడా ఒకసారి దిష్టి తీస్తారు కదా, కొబ్బరికాయ దిష్టి అది తీస్తున్నారు, అక్కడ అది జరుగుతుంది. అందరం కూడా ఫొటోస్ తీసుకున్నాం అక్కడ. ఆ తర్వాత ఇంక నిమజ్జనం అంటే ఎలా అవుతుంది అంటే కొంతవరకే బీచ్ అంటే అలల వరకు వెళ్ళం, పూర్తిగా వెళ్ళము. అక్కడ వాళ్ళు ఉంటారు, గజ ఈతగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి విగ్రహాన్ని ఇచ్చేస్తే వాళ్ళు మన ఎదురుగానే తీసుకొని వెళ్ళి అనిపిస్తారండి. చాలా బాగా అనిపారు ఈ ఈ సంవత్సరం అయితే బాగా అనిపించింది. మేము అంటే మిగతా వెనకాతలు వచ్చిన జనం అందరూ కూడా కొంతవరకే వెళ్తాము. అవసరమైతే కొంచెం కాళ్ళు తడుపుకోవచ్చు, సరదా పడుతుంటే. సముద్రం అనేసరికి ఎవరికైనా సరదా ఉంటుంది కదా. ఇంకా కాళ్ళు తడిపే వరకు మేము వెళ్ళి మిగతా అంతా కూడా ఇగో చూసారు కదా, వెనకతల ముందున బ్లాక్ కలర్ టీ షర్ట్స్ వేసుకొని ఉన్నారు కదా, వాళ్ళు గజ ఈతగాళ్ళు. సో వాళ్ళకి అప్పచెప్పేస్తే వాళ్ళు చక్కగా నిమజ్జనం చేసేస్తారు. ఎంత బాగా ఎంత అందంగా కనిపిస్తుంది కదా నిమజ్జనం. జై బోలో గణేష్ మహారాజ్కి అని మేము ఇక్కడ ఒడ్డున నించొని అరుస్తున్నాము. ఎంత బాగుందో చూసారు కదా, అలలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. ఇంకా స్వామివారికి బాయ్ బాయ్ గణేష అని చెప్పేశాము. చెప్పేసి ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం నీ దయ ఉంటే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకొని నీ ఉత్సవాలన్నీ భక్తి శ్రద్ధలతో బాగా సెలబ్రేట్ చేసుకొని మాకు ఈ సంవత్సరం అంతా మంచి జరిగేలా చెయ్యు, అందరికీ మంచి జరిగేలా చెయ్యు, సర్వేజన సుఖినో భవంతు అని ఒక నమస్కారం పెట్టుకొని అందరం కూడా రిటర్న్ అయిపోయాము. అయితే రిటర్న్ అయ్యే వాళ్ళని తిన్నంగా రిటర్న్ అవ్వాలి కదా మేము. నేను అందరినీ కొంచెం గెలికానండి. అంటే వైజాగ్లోని రెండు వేల కేజీల విగ్రహాన్ని పెట్టారు, గణపయ్య విగ్రహాన్ని. చాలా చాలా బాగుంది. సో నాకు మేము వెళ్ళటం కుదరలేదు. సో కంపల్సరీ వెళ్దాము అనేసి అనుకున్నాను. అక్కడ అడిగాను, అక్కడ అందరినీ అడిగాను వెళ్దామా ప్లీజ్ వెళ్దామా అంటే జెంట్స్ ఎవరు రామనేసారు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు జెంట్స్ అందరూ కూడా. మేము ఓన్లీ లేడీస్, అంటే దేవి గారి కారు ఉంది కదా, ఆవిడ కారులో మేము ఎవరైతే ఐదుగురం వచ్చామో మేము ఐదుగురం మాత్రమే ఆ వెండి వినాయకుడిని చూడ్డానికి వచ్చేసామన్నమాట. అది కూడా బీచ్ రోడ్లోనే పెట్టారు, విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో పెట్టారు. కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంది. ఈవినింగ్ టైం ఎర్లీగా వెళ్ళిపోతే అంత క్రౌడ్ లేదు. కొంచెం నైట్ అయ్యే సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ అయ్యేసరికి కొద్దిగా క్రౌడ్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఆ టైంలోనే జనాలు వస్తారు కాబట్టి. ఇంకా ఇది బయట అయితే సెట్ ఇలా వేశారండి చూడండి. ఇప్పుడు వీడియోలో నేను చూపిస్తాను స్వామివారిని, కానీ డైరెక్ట్గా చూస్తే చాలా చాలా అందంగా కనిపిస్తున్నారు. అంటే ఆ డీటెయిలింగ్ వర్క్ అది బాగుంది. ఇంకా బయట అయితే ఇలా సెట్ వేశారు, ఇది కూడా బాగుంది. ఇంకా చాలా పెట్టారండి, మొక్కలు పెట్టారు, డిఫరెంట్ డిఫరెంట్గా విగ్రహాలు అవి పెట్టారు. అండ్ మేము నెమ్మదిగా క్యూ లైన్ నుంచి లోపలికి వెళ్తున్నాం. లోపల ఇలా ఉన్నది. ఇంకా స్వామివారు ఇదిగోనండి స్వామివారు. ఇది నేను దూరం నుంచి జూమ్ చేసి తీశాను, మొబైల్లో జూమ్ చేసి తీశాను. దూరం నుంచి చూస్తే ఇలా ఉంది, బాగా అనిపించింది. అంటే ఎలా ఉంది అంటే స్వామివారి విగ్రహం చాలా ముద్దుగా క్యూట్గా కుద్రంగా ఉందన్నమాట. అంటే జీవకళగా ఉన్నది, చాలా బాగుంది. నా నేనైతే బాగా నచ్చింది నాకు. అంటే అన్ని విగ్రహాలు ఒకేలా ఉండవు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క రూపం కనిపిస్తుంది, ఒక్కొక్క విధంగా కనిపిస్తుంది. ఆ అందం, ఆ లుక్కు, ఆ కళ ఉంటుంది కదా, ఆ కళా నైపుణ్యం ఉంటుంది, ఆ చూసేటప్పుడు కళ ఉంటుంది కదా, అది బాగుంది. అండ్ ఇక్కడ అలాగే వెండి మూషికం ఒకటి పెట్టారండి. అక్కడ చెప్తున్నారు అందరూ చెవులో చెప్పండి మీ కోరికలు ఏమైనా ఉంటే అంటే, అగో చూసారు కదా, అందరూ కూడా మూషికం చెవులో చెప్తున్నారు వాళ్ళ కోరికలు, వాళ్ళ ఆ ఇబ్బందులు, కష్టాలు, సుఖాలు అవన్నీ కూడా. అండ్ ఇక్కడ మేము దగ్గరకు వచ్చాం. ఇది స్టేజ్ వరకు దగ్గరికి రావాలంటే ఒక ట్వంటీ రూపీస్ అక్కడ హుండీ పెట్టారు. ఆ హుండీలోని ట్వంటీ రూపీస్ వేసి మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట. అది విఐపి దర్శనం అంటే సరదాగా చెప్తున్నారు. సో మేము వెళ్ళాము, ట్వంటీ రూపీస్ది ఏముంది, సో ఇచ్చేసి అందరం కూడా వెళ్ళాము. ఇంత బాగుందనమాట దగ్గర నుంచి చూసిన తర్వాత. చిన్న వడ్డానంలా పెట్టారు అండ్ గణపయ్యకి ఒక హారాన్ని. అండ్ చూసారు కదా ఎంత బాగుందో. సో ఇలా పెట్టారండి, రెండు వేల కేజీలంట. కానీ రూపం మాత్రం అద్దిరిపోయింది, భలే క్యూట్గా ముద్దుగా ఒక చిన్న బుజ్జిబాబు కూర్చున్నంత అందంగా ఉంది. ఇంకా మేము క్యూ లైన్లో వెళ్ళి ఆ జనాల మధ్యలోకి వెళ్ళి వచ్చేసరికి ఇలా తయారయ్యాను నేను. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న ఒక ఇదిలా పెట్టారనమాట. అంటే మొక్కలు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఉన్నాయి. ఆ లోపలికి వెళ్ళటానికి ఒక ఇరవై రూపాయలు టికెట్. చాలా రకాల అంటే ఇంటీరియర్ ప్లాంట్స్ ఉన్నాయి, గులాబీ మొక్కలు ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా మొక్కల గురించి అయితే నాకు అంత అవగాహన లేదు. కానీ రేటు మాత్రం చాలా ఎక్కువ అని దేవి గారు అక్కడ ఉన్న ఆంటీ వాళ్ళు వచ్చారు కదా మాతో పాటు, వాళ్ళు చెప్తున్నారు చాలా ఎక్కువ రేట్లు పెట్టేశారు అని చెప్తున్నారు. సో అందుకనే ఇంకా కొనాలి అన్న ఉద్దేశం కూడా మాకు లేదు. సో మొక్కలైతే ఇలాగ చూసారు కదా, ఇలా డాలియా మొక్కలు ఇలాగా ఇవన్నీ కూడా ఉంచే పెట్టారు. ఇంకా అలాగే ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ అండి, అన్ని రకాల నాటు రోజు నాటు గులాబీలు, హైబ్రిడ్ గులాబీలు, రోజ్ మొక్కలు, గులాబీ మొక్కలు విపరీతంగా పెట్టారు. అవి అయితే భలే నచ్చినాయి. ఇంకా అలాగే శివ శివయ్య విగ్రహం ఒకటి పెట్టారు, అది కూడా బాగుంది, చాలా బాగుంది. కాకపోతే వీళ్ళు ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే శివయ్య వెనకాతల నందీశ్వరుణ్ణి పెట్టారు. మీరు బాగా గమనించండి, ఇగో శివయ్య వెనకాతల ఒక చిన్న నంది విగ్రహం ఉంది చూసారు, ముందున కదా ఉండాలి, శివయ్యకి ఎదురుగా కదా ఉండాలి, వెనక పెట్టారు. ఏంటి ఇంత పెద్ద మిస్టేక్ చేశారు అని మనసులో అనుకున్నాను, కానీ అంతగా ఇంకా పట్టించుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో చూస్తే అనిపించింది తప్పుగా పెట్టారు అని. ఇంకా మేమందరం కూడా సెల్ఫీ వీడియోస్ అయ్యి తీసుకున్నాము. ఇంకా అలాగే ఇక్కడ కోయంబత్తూర్లో ఆదియోగి విగ్రహం స్టాట్యూ ఉంటుంది కదా, పెద్దది నల్లగా ఉంటుంది, శివయ్య ఫేస్ అది ఉంటుంది కదా, అది ఆ నమూనా అనమాట. ఒక చిన్నది పెట్టారు, ఇది కూడా భలే అనిపించింది. అబ్బా బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఆలోచించి పెట్టారు అని అనిపించింది. చూడ్డానికైతే చాలా బాగుంది. అండ్ ఇది కూడా చూసాము, ఎంతో బాగా అనిపించింది, పర్వాలేదు ట్వంటీ రూపీస్ వర్త్ అని. ఇంకా ఇక్కడ మరుసటి రోజు ఆదివారం అండి, శనివారం నాడు నిమజ్జనం చేసాము. ఆదివారం నాడు అందరూ గెట్ టుగెదర్ అయ్యారు. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే గణపతి పూజ చేయి చేసుకొని తర్వాత ఒక సండే వస్తుంది కదా, తర్వాత సెలబ్రేషన్స్ అయిన తర్వాత సండే రోజు అందరూ ఉంటారు కాబట్టి ఆ రోజు గెట్ టుగెదర్ అయ్యి భోజనాలు అవి పెట్టుకుంటాము. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే శర్వాణి వాళ్ళ ఫ్యామిలీ స్పాన్సర్ చేశారనమాట. అంటే ఈ ఖర్చు అంతా మేము పెట్టుకుంటాము, మేము అనుకున్నాము అలా పెడతాము అనేసి. సో అందుకనే వాళ్ళు స్పాన్సర్ చేశారు. బట్ ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే జరుగుతుంది. అయితే వచ్చి ఊరికనే భోజనాలు తినేసి వెళ్ళిపోతే ఏం ఏం బాగుంటుంది అనేసి ఫస్ట్ కొంచెం ఎర్లీగానే వచ్చేసాం. వచ్చేసి అందరం కూడా ఫస్ట్ అయితే హౌసీ ఆడదామని ఫిక్స్ అయ్యాము. టికెట్స్ అవి ఇంతనే అమౌంట్ పెట్టి అందరం సరదాగా హౌసీ ఆడుకున్నాము. కానీ నేను ఎంత అప్డేటెడ్గా లేనో అర్థమైంది. కాయిన్స్ కావాలి, కాయిన్స్ కావాలి, కాయిన్స్ కౌంట్ చేయాలని నేను కాయిన్స్ తెచ్చాను. సంధివల్లి ఆంటీ అన్నారు, లేదు మనం మొబైల్లోనే కాయిన్స్ తీసుకోవచ్చు అనేసి. ఇదిగోటండి, ఇది మొబైల్లో అనమాట. ఆంటీ మొబైల్లో కాయిన్స్ ఇంకా అంటే ఈ తీయడం ఒక బౌల్లో వేసి తీయడం అదే లేదు, మనం జస్ట్ ఒక క్లిక్ చేస్తే దానికి నచ్చిన నెంబర్ వస్తుంది. సో మనం కాయిన్స్ తీసేసుకోవడం అంతే. ఇంకా తర్వాత కొంచెం సేపు కొన్ని గేమ్స్ ఆడిన తర్వాత ఇంకా లంచ్ అనమాట. లంచ్ వచ్చేసి చక్కెర పొంగలి, పూర్ణం బూరెలు, అరటికాయ bajji, mixed veg bagara rice, raita, normal raita, paneer curry, దొండకాయ పకోడీ, వైట్ రైస్, పప్పు, సాంబార్, పెరుగు, అప్పడాలు, ఊరగాయ. సో ఇదన్నమాట మా lunch menu. And ice creams కూడా. అయితే ఫస్ట్ జెంట్స్ అందరూ తినేశారు, మేమంతా ఆటలో పడిపోయాం కదా, జెంట్స్ అందరూ తినేశారు. తర్వాత మేమందరం లేడీస్ అందరం కూడా కూర్చొని ఇలా భోజనం చేసేస్తున్నాము. మళ్ళీ భోజనం చేసిన తర్వాత మేమేమీ వెళ్ళిపోలేదు, అందరం కూడా ఇలా సరదాగా ఆడుకుంటున్నాము. దేవి గారి మీద వాళ్ళ అమ్మాయి లలిత, లలిత మీద మా చిన్నదాయి రోని, రోని మీద రియా, రియా మీద ఆరాధ్య, ఆరాధ్య మీద ఇంకొక బాబు, ఆ బాబు పేరు తెలీదు. ఇలా అందరూ సరదాగా అలా జస్ట్ ఫన్ ఫన్ ఎంజాయ్ చేసాం. అండ్ ఇక్కడ మేము మూవీస్ పాటలు పాడుకున్నాము, పిల్లలతో కొన్ని గేమ్స్ ఆడించాము. తర్వాత పాటలు అలాగా అంటే ఒక వర్డ్ మీద పాటలన్నీ పాడుకుంటున్నాము. మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో మనతో పొందుకో విరబూసేనా మనసంతా గాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా, వయ్యారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన వరాల ఊయలుగువేళ.
तुझको मिलना अकेला। ओ लैला।
అహనేడే రావాలి నా దీపావళి పండగ, నేడే రావాలి నా దీపావళి పండగ. ఇంకా అలాగే ఇక్కడ సామెతలు కూడా చెప్పుకున్నాము. సామెతలు అందరూ వాళ్ళకి తెలిసిన సామెతలు. అయితే ఆంటీ గారు ఒక కథ చెప్తున్నారు సామెత మీద. సామెత డైరెక్ట్గా చెప్తే అర్థం కాదని ఒక కథ చెప్పి మాకు సామెత చెప్పారు. ఇంకా తర్వాత పిల్లలు డ్యాన్స్ వేశారండి. అయితే ఇక్కడ నేను మ్యూట్ చేసేసాను డ్యాన్స్, ఎందుకంటే మూవీ సాంగ్స్ కదా, అవి పెట్టకూడదు. ఇంకా పిల్లలు ఫస్ట్ వచ్చేసి గోల్డెన్ స్పారో సాంగ్ సాంగ్ ఉంటుంది కదా, సో పిల్లలిద్దరు వీళ్ళిద్దరు అంటే రోని రియా, నా చిన్న కూతురు రియా, వీళ్ళిద్దరే చేశారు డ్యాన్స్. అండ్ మేము సరదాగా ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత రజనీకాంత్ గారిది మనసులాయో సాంగ్ ఉంటుంది కదా, మనసులాయో పాట, ఆ పాటకు కూడా పిల్లలు డ్యాన్స్ వేశారు. రోణి అయితే మధ్యలో స్టెప్స్ మర్చిపోయింది, ఈ పాప మాత్రం బాగా కంటిన్యూ చేసి చాలా బాగా వేసింది. ఇంకా తర్వాత రోణి ఇంకా లేదు నేను అన్ని సాంగ్స్కి మర్చిపోయాను అంటే ఇంక రియా ఒక్కరితే మమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేసింది. ఇంక తర్వాత కూడా ఆరాధ్య కూడా బాగా వేసింది, చాలా చాలా బాగా వేసింది ఆరాధ్య కూడా. ఏమంటే ఇప్పుడు పిల్లలు ఎంత బాగా కొద్దిగా అంటే పర్వాలేదు, ఈ సోషల్ మీడియా పుణ్యమో ఏంటో కానీ చాలా బాగా వేస్తున్నారు పిల్లలైతే. ఇంతకు ముందైతే అసలు మా చిన్నప్పుడైతే డ్యాన్సులు వేయాలంటే వేసేవాళ్ళం మేము కూడా, వేయడానికి ఎంతో ఇబ్బందిగా ఉండేది. బట్ ఇప్పుడు పిల్లలు బాగా చాలా బాగా వేస్తున్నారు, అసలు షై ఫీల్ అవ్వకుండా చక్కగా నీట్గా వేస్తున్నారు. ఇంకా ఈ లోపల ఆ పాప డ్యాన్స్ వేసిన పాప బ్యాంగిల్స్తో వాళ్ళ మదరు హెయిర్ స్టైల్ చేశారు. సో ఒకసారి మాకు నేర్పించమని చెప్పాం, ఎలా వేసామని అడిగితే తను నేర్పిస్తుంది. సో ఒక హెయిర్ స్టైల్ కూడా నేర్చుకున్నాము. ఇంకా అలా మా డే అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా గణేష్ ఉత్సవాలు ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సరదాగా ఆటపాటలతో అయితే ముగించేసాము. ఇంకా వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye bye.